హాయ్ ఫ్రెండ్స్, మన మాచవరం గ్రామంలో వేయించేసి ఉన్న ఈ విజయదుర్గ అమ్మవారు భక్తులకు కోరిన కోరికలు తీరుస్తూ నిమ్మకాయల దుర్గమ్మగా ప్రసిద్ధి చెంది వెలిసి భక్తుల కోరికలు తీరుస్తున్నారు. ఈ అమ్మవారికి మొక్కును కోరుకున్న భక్తులందరూ కూడా నిమ్మకాయల దండను అమ్మవారికి సమర్పించి అమ్మవారి అనుగ్రహం పొందుతారు. ఈమె మొక్కు కూడా అనుకున్న మొక్కులు తీర్చుకునేటప్పుడు నిమ్మకాయల దండను ఈ అమ్మవారికి హారం కింద మెడలో వేయడం జరుగుతుంది. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. మన మాచవరం గ్రామంలో వీరభద్ర సినిమా హాల్ పక్క నుండి వెళ్తే ఈ అమ్మవారి గుడికి వెళ్ళొచ్చు. కొబ్బరి తోటలో ప్రశాంతమైన వాతావరణంలో సుందరంగా వేంచేసి ఉన్న ఈ అమ్మవారు చాలా అద్భుత మహిమలు గలవారు. కాబట్టి ఈ అమ్మవారిని అందరూ కూడా దర్శించు.